హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మన ఆడవాళ్ళకి సాధ్యం కానిదంటూ ఏదీ లేదు కదా అండి. ఎవరైనా నువ్వు ఈ పని చేయలేవు, నీ వల్ల కాదు అని అన్నారనుకోండి, మన వల్ల అవుతుంది అని నిరూపించగలిగే సత్తా మన ఆడవాళ్ళకు ఉంది కదా అండి. ఎంతమంది అగ్రి చేస్తారో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మనం చేసిన ఫుడ్ తిని చాలా బాగా కుదిరింది అని అంటే మనం వంటగదిలో అన్ని గంటలు కష్టపడినా కష్టమంతా పోతుంది కదా. మీలో ఎంతమందికి నాకులాగా అనిపిస్తుందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మనం స్వీట్ కార్న్ సమోసా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక గిన్నెలో గోధుమ పిండి లేదా మైదా పిండి తీసుకుని కొంచెం నూనె లేదా నెయ్యి వేసుకోండి. ఉప్పు వేసేసి నీళ్ళు పోసేసి చపాతీ పిండిలాగా కలిపేసి ఒక 5 మినిట్స్ రెస్ట్ ఇద్దాం. స్వీట్ కార్న్ అనేది ఈలోపు ఉడకపెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. స్వీట్ కార్న్ ఉడికిన తర్వాత ఒక గిన్నెలో స్వీట్ కార్న్, ఆనియన్స్, ఉప్పు, కారం, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి వేసేసి టేస్ట్ చూసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈలోపు ఈ మైదా పిండిది నానబెట్టి ఉంచాం కదా, వాటిని చపాతీలాగా చేసేసుకోండి. చపాతీ కంటే పలుచగా చేసేసుకొని ఒక్క పెనం మీద ఒక్కసారి లైట్గా కాల్చేసి పక్కన పెట్టుకోండి. నేను వీడియోలో చూపించినట్లుగా కట్ చేసేసి సమోసాలు చుట్టేసేసుకోండి. ఇంకా ఆయిల్ మరుగుతూ ఉంటుంది కదా, ఆయిల్లో మనం రెడీ చేసుకున్న సమోసాలు వేసేసి వేయించుకోండి. లాస్ట్లో తీసేస్తాము అన్నప్పుడు పచ్చిమిర్చి వేసుకోవడం మర్చిపోవద్దు, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం సైడ్ని కట్ చేసాం కదా, వాటన్నిటిని వేస్ట్ చేయకోకుండా ఇలా చిప్స్ లాగా వేయించుకోండి. వీటిలో ఉప్పు, కారం, కొంచెం చాట్ మసాలా వేసుకొని తినండి. సాయంత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. హ్యాపీ ఫాదర్స్ డే ఫాదర్స్ అందరికీ.